హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. భార్య భర్తలు విడిపోతే అందరూ భార్య వైపు ఆలోచిస్తారు. భర్త వదిలేశాడు, గెంటేశాడు అని ఆ భార్య కోణంలో నుంచి చూస్తారంతా. ఇది కామన్. కానీ ఒక్కసారి భర్త కోణంలో నుండి చూస్తే అర్థమవుతుంది. ప్రేమించేటప్పుడు మగాడు ఎలా ఉన్నా మెడలో మూడు ముళ్ళేసేటప్పుడు ప్రతి మగాడు బాధ్యతతోనే వేస్తాడు. భార్య పట్ల బాధ్యతతో ప్రవర్తిస్తాడు. ఆ బాధ్యతతోనే పగలు రాత్రి కష్టపడి పనిచేస్తాడు. దేవుని ముందు తల వంచుతాడో లేదో గాని భార్య ముందు తలంచుతాడు. అటువంటి మగాడికి భార్య నుంచి విడిపోవడం అంటే గుండెల్లో నుండి ఎన్ని నరాలు తెగిపోతాయో తెలుసా? ఎక్కడ ఓడినా, ఎవరితో ఓడినా భార్య తోడుంటే ప్రతి ఓటమి గెలుపుగా మార్చుకునే మగాడు ఆ భార్యతోనే విడిపోవాల్సి వస్తే ఆ తరువాత ఎన్ని విజయాలు వచ్చినా ఓటమిలాగే చూస్తాడు. ఎంత ఎత్తుకెదిగినా జీవితంలో ఓడిపోయాననే అనుకుంటాడు. ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? నరకం కన్నా ఘోరంగా ఉంటుంది మిత్రమా, తెలుసుకో.